అందరికీ గుడ్ మార్నింగ్.
మైక్ ఉంది చూడు, మైక్ పెట్టేసుకో.
యాడికొచ్చినామే? మీ అమ్మ ఏమో అట్లా అనుకుంది. భయమ్మ ఆడ సుయ్యమ్మ.
ఆఫ్ చేసి మైక్ తీసుకో, అట్లే పెట్టు.
యాడికొచ్చినాం?
హాయ్, అందరికీ గుడ్ మార్నింగ్. సో పొద్దున్నే పొద్దున్నే మసాలాకు రెడీ చేస్తాను. మేము టిఫిన్ అంటూ ఏముండదు, డైరెక్ట్ ఇంకా మటను, బోటి, చికెన్ మూడు వచ్చినాయి. సో ఇంకా చికెన్ ఫ్రై చేసి, బోటి కూర చేసి, పూరీనా చపాతీనా ఆలోచిస్తున్నాం. ఒక ఇద్దరు అయితే పూరి అడిగినారు.
నేనైతే ముద్ద అడిగిన.
ముద్ద కూడా చేస్తాం, ఓకేనా? చూడండి, అల్లము, తెల్లగడ్డలు, కొత్తిమీర, పుదీనా అన్నీ ఒలిసి పెట్టుకున్నాం.
పోయేసరికి మా అన్నయ్య వాళ్ళ తోట అయితే చూపిస్తాను.
అక్కడ మా అన్నయ్య బోటి క్లీన్ చేస్తున్నాడు, కొంచెం నిదానంగా చూపిస్తా. స్టార్ట్ చేయండి.
ఏం చేస్తున్నారు లక్కీ నువ్వు మీ మామ?
సర్పుడేసి క్లీన్ చేసి కంఫర్ట్ వేస్తే ఎంత తెల్లగా ఉంటాయో బట్టలు. అట్లయితే బోటి చేసేస్తాడు మా అన్నయ్య, నీట్గా చేస్తాడు. తెల్లగా తెల్ల పుల్లగా అంటారు కదా, అట్లా సూపర్తో ఉంటుంది.
బిత్తిరి బిత్తిరి ఆటలాడుతావే. ఇంకా తీసుకునే దాంట్లోనే ఉన్నావా?
ఏం తీసుకునే పంపించినావు?
పక్కన కుక్క పిల్లలు అన్నాడు అమ్మ అవసరం.
అల్లుడు గారు ఎర్రగడ్డలు తెచ్చకపోయినారంట, పొద్దున పోయినారంట.
ఇంకొక అల్లుడు గారు ఎక్కడికి పోయినారు?
ఇంకో అల్లుడు గారు చూపిద్దా.
బెడ్ దిగలేదు.
ఇంకా డీప్ స్లీపా?
ఇంకా నిన్న మొన్ననే పెళ్ళయింది అంటండి. ఇంకో అల్లుడు గారు ఆడున్నారు. గుడ్ మార్నింగ్ రే.
హలో.
అల్లుడు గారు బెడ్ దిగరండి ఇప్పుడైనా.
వసంతాలు ఆడిస్తాను.
వసంతాలు ఆడుతారంటండి. అమ్మాయి గారు కూడా దిగలేదండి ఇంకా బెడ్.
ఏ మసాలు నున్నగా మెదగదని మా అన్నయ్యకి ఇట్లా తురిమి నున్నగా ఆడిస్తే మసాలా బాగా ఇష్టం. సో ఇట్లా కర్జికాయలు తురిమినట్టు తురమల్ల. వంటలు రెడీ అయినాక చూడండి ఎట్లుంటుందో.
హాయ్ చెప్పు.
స్టాప్ చేసి. కొత్త అల్లుడు గారండి, కొత్త అల్లుడు గారు కూర్చున్నారు ఇప్పుడే లేచి. పాత అల్లుడు గారేమో బోటి తరుగుతున్నారు.
పొట్టి పిల్ల, పొట్టి పిల్ల, కొబ్బరి తురుముతాంది మళ్ళా.
Hi friends.
Hi friends. మా ఆయన బాగా పీఠం వేసుకొని కూర్చొని బోటికి వస్తాడు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, పుట్టపర్తికి వచ్చినాం మేము.
హాయ్ ఫ్రెండ్స్, ఇద్దో వీడు ఓవరాక్షన్ గాడు వీడు. 6 ఇంచులు వేయాల్సిందే.
గోధుమ పిండి పూరి.
3 ఇంచులు కరువు పోతే 3 ఇంచులు మిగులుతుంది. అంటే మళ్ళీ తోపలా వస్తుంది కదా.
మా ఆయన మార్నింగ్ నుంచి బోటి కోస్తున్నాడు, ఇంకా అయిపోలే. ఎంతసేపు కోస్తాడో ఏమో.
కింద ఆర్చలేదు కాబట్టి.
మీ మా ఫోన్
6, 6, 5, 4, 5 వేస్తే సరిపోతుంది.
ఎవరు చేసినా అట్లాగే.
వానికి వేస్తాను, తెచ్చుకోవాలి.
మాల వేస్తారని క్లీన్ చేస్తున్నారు.
బోటి, చికెను, మటన్.
2-3 నెలలు అవుతుంది. మాల అన్ని మాల తీసేస్తాను.
ఇప్పుడు ఇవన్నీ వంటలు అయితే చేయాలా. సో చేసేసి మళ్ళీ చూద్దాం.
చూపాను. అన్ని నిమ్మకాయలు కొట్టుతాను. అదే బాగా ఆడుంది, అది అక్కడ ఉంది. అది మాగిందో లేదో తెలీదు.
అది మా డాడీ చూపించినాడు, ఇది నీకు చూపించింది ఇది.
తీసుకుపోతానండి అటు, అది పిండి కలిపే క్లాస్లో తెస్తే.
మళ్ళీ తినేటప్పుడు కానీ నీళ్ళు ఖాళీ చేసి అని ఆ పాత్రలో పోసుకొని ఈ క్యాన్ నీళ్ళు తీసుకుంటే.
మొన్న అన్ని సుమారుగా పెద్దమ్మ తీసుకుంటే పెట్టుకొచ్చేవాడిని. వీడు పనికి వచ్చే వాళ్ళు పీకుకొని పోతారు కదా.
మీ ఇంటికాడ ఎవరు పీకుతారు కదా ఆడ అన్ని.
ఎవరు ఉండం కదా అని పనికి పోయినప్పుడు తీసుకొని.
పుట్టలోకి చేయి పెట్టినట్టు పెట్టినాడు మా బావ. పుట్టలోకి చేయి పెట్టినట్టు పెట్టినా అది పెట్టేది. కేపరా కేపరా కేపరా. నైట్ కాల్చిండే టపాసులన్నీ చూడండి ఇవి.
వాళ్ళు దొరకని రమ్మని కదా.
ఏంటి క్రియా పుల్లా?
పళ్ళు దిక్కే.
పళ్ళు దిక్కేగా అది చూపి. దో పంటి కింద పెట్టుకొని ఇట్లా ఇట్లా అనుకుంటా పో.
అట్లే.
అట్లా అట్లా అనుకుంటా పోయి.
అట్లా బ్రష్ మార్చి చేసి.
చిగుర్లు గిగుర్లు అన్నీ ఎగిరిపోతాయి ఇప్పుడు.
సైడ్కి సైడ్కి పెట్టుకొని పో, బండిలో పోయి వచ్చేళ్ళకి ఇదవుతుంది.
నమలాల ఫస్ట్.
విన్నిద్దాం.
Puri puri chicken,
puri chicken chicken. దో తినేసి చేసుకో, పెట్టేసినాను, తినేసి చేసుకో.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడల్లా.
చూడదు ఇప్పుడు పిన్ని.
ఆమా.
మళ్ళీ దిద్దు వీడియోలో.
అండి ఫస్ట్ ఇట్లా కొద్దిగా నూనె వేసేసి కొంచెం ఆవాలు వేసి దీంట్లో ఉప్పును కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఉప్పు, ఎందుకంటే మళ్ళీ మసాలాలకి వేస్తాం కదా. కొంచెం పసుపు కొని ఇది కొంచెం బాగా ఇట్లా ఆయిల్ వేసుకోవాలి.
దుంపదగా.
టైం వచ్చి 10:30 అయింది. అన్న వచ్చి పెట్టించి మేము లేట్గా తినాలి టైం.
వీళ్ళు చూడండి, టిఫిన్ తిని అరిగే వరకు బ్యాట్ ఆట ఆడతారు వీళ్ళు. ఇంకా అది చూడండి, చూసినారా? అంపైర్ చూడండి, పొట్టోడు ఏం ఉరుకుతాడు, చెడ్డీతో ఉరుకుతున్నాడు అంపైర్. రే అంపైరా నువ్వు? ఇప్పుడు బ్యాట్ ఎత్తాడా, బాల్ ఎత్తాడా? కడుపు కదిలీకుండా బాల్ వేస్తారా?
కడుపు కదిలీకుండానే బాల్ వేయాలి.
పూరీలు ఎన్ని తిన్నావు? కడుపు కదిలీకుండా బ్యాటింగ్ చేస్తారా? మేలేనే. ఇలా అరిగే వరకు క్రికెట్ ఆడతారు. మనం పోయి వంట రెడీ చేద్దాం. మా అక్క ఇంకా గిన్నెల దగ్గర కూర్చుంది, ఇంకా కంప్లీట్ కాలే. అక్కడ లోపల విజిల్ వస్తుంది, వినిపిస్తుంది కదా మీకు? ప్రశాంతంగా ఉంటుంది. చెట్లు, అరటి చెట్లు, వేప చెట్టు. ఈడ రెడీ అయ్యే కన్నా చేసుకొని తినేకే టైం సరిపోతుంది మాకు. Lucky, hi lucky. నిమ్మకాయలు చూసినారా? సో నిమ్మకాయలు మాకు బయట లేకుండా ఈ నిమ్మకాయలు అన్నీ సరిపోతాయి. ఓకే.
ఏంది జున్ను, ఏం కల్లా? ఎందుకు అలిగినావే చిట్టుడు? జున్నుడు, ఎందుకు అలిగినావు? ఆ? అమ్మయ్య, గోడలుగానే ఎక్కుతాడు పుట్టపర్తి వచ్చి చిట్టి పిట్టేగాడు. ఎలకంట. క్యాట్ వాక్ అంటమా? కొడుకేమో ఆ గోడ, తండ్రేమో ఈ గోడ. ఆ?
చూడరా, కొట్టిస్తానంటివి.
కంప్లీట్ పక్కకు రా ఇంకా. ఆడుకో. బ్యాట్ ఇదా, ఓ బాల్ వేసినారని చెప్పాలి.
పిట్టేగానికైతే ఆఖరికైతే ఛాన్స్ అయితే వచ్చేసింది.
7, 11:24 మా.
జున్ను రెడీనా?
అబ్బా, బ్యాటింగ్ రా, బ్యాటింగ్.
ఎక్స్ట్రా బ్యాటరీ రా నీది?
Battery.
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 Extra batteries అంట వీడు.
Batteries,
extra batteries అంట వీడు.
రాజా.
ఏ అయ్యా, ఎక్స్ట్రా బ్యాట్మ్యాన్ కూడా ఇక్కడే ఉన్నాడండి. అవుట్ అండి. మా చెట్లో రాబోయే కాలానికి కాబోయే అరటి పళ్ళండి ఇవి. సో దీంతో కూర చేస్తారు కదా, సో ఏం కూర చేస్తారో కామెంట్ చేయండి. గుడ్డేవాడు అట్ల బొర్లు అట్ల బొర్లు అట్ల బొర్లు పోతాడు.
ఇంకొక అన్ని ఛాన్సులు ఏంటో.
బాయ్ ఇటు చూపి, మే ప్లేట్ చూపి. వాళ్ళ మరిది కోసం వేయించుకొచ్చిన మటన్.
మటన్ కాదు ఇది, బ్లడ్.
బ్లడ్ అండి, రక్తం, బ్లడ్.
నేను నిన్న తెచ్చింది 30 రూపాయలు, ఇది అయిపోయి 100 రూపాయలు.
నైటే కదా పోయేది, నైటే కదా.
పోరా జల్ది లాభాలు చూడు రే.
దీన్ని రాకిల బండ అంటారు. ఇది ముడుచుకుంది, ఇచ్చుకోలేదు. ఎవరికైనా తెలుసా మీకు రాకిల బండ? ఇది ఎన్ని కాళ్ళు ఉంటాయో తెలుసా?
స్వెట్ వచ్చిందని మళ్ళీ అదే డ్రెస్ వేసుకో కదా బాబాయ్.
రావాలా, ఆడ పెట్టేది కూడా రావాలి. రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద. సో ఇది వేసేసుకుంటాం.
ఏ సన్నగా బా. నాకేనా అంత పెద్దది?
కింద కింద
చింపేస్తాడు మే, చింపేస్తాడు మే, ఇయ్యద్దు వాళ్ళకి.
ముందు పిట్టి తీస్తాడు.
జకెమ్మ పియార్ అదే ఇది బాగుంది చూడు, పిల్లలు ఇద్దరు తినొచ్చు.
జున్ను లక్కీ విను,
అదే
నీ ఇష్టం విను. ఖానా బాడీ ఇచ్చేస్తావు ఎగ్జిబిషన్ టైంలో.
ఇది
వెరీ గుడ్.
తీసుకో
పిన్ని పిన్ని జకెమ్మ పియార్
కొంచెం కింద పెట్టు, కన్నులు కనపడలా, ముక్కు కనపడలా, మూతి కనపడలా. ఇప్పుడు ఓకే. ఉండు విను.
కనువచ్చు
ఉండప్పా.
ఉండప్ప ఓబులేసు.
ఆ పీస్ ఇచ్చేసే ఆ వానికి తీసుకుపోతాడు అని పట్టుకోని, అని పట్టుకో.
ఉండరా
కింద ఈడ్చుకోబో, మట్టి అంతా అవుతుంది. అట్లేదు మట్టి అంతా నాకు.
ఇది నాకైంత పెద్దది బిందు భోజనంకి.
అది అందరికి కట్ చేసేరు నువ్వు. మీరు నేను నేను
కట్ చేయాలా?
జై బాబు జై బాబు.
ఆడుంది ఆడుండేది తీసుకో, ఇంక అందరికీ సరిపోతుంది.
సరిగ్గా ఉండి నేను సరిగ్గా తిను.
రండి చాలు, లేవు బాలే. రండి,
నేను స్నానం చేసే వరకు
కట్ చేసినా ఇద్దరికి.
కట్ చేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఎంతకల్లా అంతంత అట్లా తెస్తారు. ఈడంతా కూర్చొని తింటారు, నీళ్ళు అయిపోతాయి. ఆ మూలకి పట్టుకొని ఒకరు అట్లా తిప్పు. ఆడ నిలబెట్టుకో అట్లా. కింద ఒక చేయి పెట్టు.
అది జున్నుగా అంతా స్టార్ట్ అయిందా అరిటాకులో? రా అటికి రా, ఇటికి రా నువ్వు.
మీరు పెట్టే లోపల ఈ చేతులన్నీ ఎండిపోతున్నాయి.
అయ్యో.
పూరీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి.
బోటి, పూరి, మటన్, చికెన్ కర్రీ ఆడ పెట్టినావు జున్ను? బాగుందా కర్రీ అది.
హాయ్ ఫ్రెండ్స్, బోటి.
ఇది బోటి.
అది ముద్ద బోటి కాంబినేషనా?
ఇది రాగి ముద్ద. ఇది నిమ్మకాయ.
ఎట్లా తింటారు బోటి ముద్ద? మసాలా వేయలే అరే ఎక్కువ. బాగుందా? సో అందరూ భోజనాలు. దీపావళి అరిటాకు భోజనాలు.
దీపావళి
అరిటాకు భోజనాలు.
అది కొత్తగా వచ్చిందా పేరు? ఆటోలోనే తినాలంట.
సంక్రాంతికి తింటారు కదా మామూలుగా, మనం వెరైటీగా దీపావళికి తింటాను అట్లా.
ఎక్కువ నేనా మీ డాడీ పిన్నికి పడాలి అదే.
పాయ్ కరోడ్.
పట్టుకోరే, పట్టుకో, నాది, నాది. Take and take and. ఉండు, 2 నిమిషాలు. మేరా. మేరా. ఓకే.
ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము.
మాలి హిందీ సాంగ్తో.
రెడీ, నీకు తీయాలా ఫొటోస్? నీటి తీస్తాడు తీయమంటే. అట్లా లెఫ్ట్ సైడ్కి చూడు. అట్లా పట్టుకోవద్దు, ఇట్లా చేత్తో పట్టుకో క్యాజువల్గా. ఏదో ట్రిప్కి వచ్చి. Wait, wait. అటు వరకు వెనక్కి పో. కూర్చో ఇంకా.
పుట్టింటికి పోయేటప్పుడు ఉన్నంత హుషారు మెట్టినింటికి పోయేటప్పుడు ఉండదంటారు. సో మా అన్నయ్యను విడిచిపోతూ ఉంటే చాలా బాధగా ఉంటుంది. పోయిన ప్రతిసారి బాధ అవుతుంది. మా అన్నయ్య కూడా ఒక ఇంటి వాడు తొందరలో కావాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.